కనగల్లు మండలం పర్వతగిరి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు నల్లబోతు శ్రీనివాస్ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
మీరు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు?
నేను గత 4 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. పోయినసారి అప్పుడు మొన్న మా మంత్రివర్యులు మాజీ ప్రజెంట్ ఆర్అండ్బి శాఖ మంత్రి ఇంతకుముందు కంచర్ల భూపాల్ రెడ్డి గారి మీద స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అప్పటి నుంచి గ్రామ శాఖ అధ్యక్షుడిగా ఉండి పార్టీని బలోపేతం చేసి మొన్న పోయిన ఎలక్షన్లో మా ప్రియతమ నాయకులకి మా గ్రామ పంచాయతీ నుంచి 250 మెజార్టీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వన్ సైడ్ ఒకటి ఎంపీ ఎలక్షన్లో 350 మెజార్టీ ఇవ్వడం జరిగింది.
సార్, మరి గతంలో ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ హయాంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
గతంలో జరిగింది అయితే శూన్యమండి. గతంలో ఏం జరగలేదు. ఒక్క ఇల్లు పెట్టలేదు, ఒక్క పెన్షన్ ఇవ్వలేదు, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానుంచి ఇప్పుడు మా ఊరు చూసుకుంటే దాదాపు 50 ఇండ్లు మా ఊరికి శాంక్షన్ అయినాయి. పెన్షన్లు శాంక్షన్ అయినాయి. పెన్షన్లు అంటే ఇక రాబోతున్నాయి. రేషన్ కార్డులు దాదాపు 100 రేషన్ కార్డులు వచ్చినాయి కొత్తవి. నిరంతర ప్రక్రియ ఇక కొనసాగుతూనే ఉంటాయి. ఇది
సార్, గత సర్పంచ్ హయాంలో మీ గ్రామంలో కానీ మౌలిక సదుపాయాల కల్పన కాబట్టి ఉత్తమ గ్రామ పంచాయతీ తీర్చిదిద్దడం ఎలాంటి కృషి జరిగిందంటారు?
ఏ కృషి చేయలేదండి. పోయినసారి కంచర్ల భూపాల్ వచ్చి మా ఊర్లో ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు మీ గ్రామ పంచాయతీని మీ దత్తత తీసుకుని మీ గ్రామ పంచాయతీ సస్యశ్యామలం చేస్తున్నాను అన్న ఆ ఒక్కరోజే కానీ మళ్ళీ కనపడలే. మా ఊర్లో ఏ ఒక్క రోజు కూడా వచ్చి గ్రామ పంచాయతీకి ఎటువంటి డెవలప్ చేయలేదు. ఆ డెవలప్ అనేది శూన్యం. అంతకుముందు మా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన డెవలపే మళ్ళీ ఇప్పుడు ఆయన హయాంలోనే జరుగుతుంది. గత ఇప్పుడు సార్ వచ్చి మన మంత్రి గారు మంత్రి ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయిన తర్వాత దాదాపు ఒక 50 లక్షల సీసీ రోడ్లు వేసుకున్నాం. అండర్ అది దారిలోకి పోయి మట్టి రోడ్లు వేసుకున్నాం, డ్రైనేజీలు వేసుకున్నాం.
సార్, గత 10 ఏళ్ళ బీఆర్ఎస్ వల్ల ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
ఏం జరగలేదు సార్. వాళ్ళు చెప్పుకోవడం పేరు చెప్పుకోవడం అంతే, గొప్పలు చెప్పుకోరు కానీ అభివృద్ధి శూన్యం మా ఊర్లో. చూడండి ఎక్కడ పోయినా సరే ఏంటన్నా ఇవన్నీ మేమేసిన సీసీ రోడ్లే. వాళ్ళ టీఆర్ఎస్ హయాంలో కాకపోతే ఒకటో రెండో వేసిరు. వాళ్ళు వేసిన రోడ్లు కూడా చూడండి అన్నీ నాసిరకం రోడ్లు, ఇట్లా మోసి అట్లా కంకర ఎత్తుకుపోయేటట్టున్నాయి.
సార్, గత ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారి ఓటమి కారణమైంది?
ఓటమి కారణం అంటే ఒకటి కాదు సార్, ఆయన చేసే అభివృద్ధి శూన్యం. ఆయన ఇక ఇంకొకటి ఏంటంటే ఆయన ప్రవర్తన ఒకటి, ఆయన నోటి దురుసు. ఈ మా వెంకరెడ్డి ఏంటంటే ఆపద వచ్చిందంటే ప్రతి ఒక్కరికి ఈడ కాదు ఎవరికన్నా హాస్పిటల్ విషయం అంటే సరే అవి ఎన్ని లక్షలన్నా కానీ ఎన్ని కోట్లన్నా కానీ తర్వాత ముచ్చట మనిషి అయితే బతకాలనే వ్యక్తి. హెల్త్ విషయంలో కానీ ఏదైనా లేకపోతే ఆ ఆపదలు ఉన్న వాళ్ళకి, లేకపోతే మా నిరాశ్రయులు ఉంటారు, చిన్నపిల్లలు తల్లిదండ్రులు లేని వాళ్ళకి ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం కోమటిరెడ్డి గారు.
సార్, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీ అధికారం వచ్చి 6 గ్యారెంటీ ఎట్లా అమలవుతున్నాయి? ప్రజలు ఎలా అభివృద్ధి పథకాలు పోతున్నాయి అంటారు?
6 గ్యారెంటీలు అంటే దాదాపు అన్ని అమలైనట్టే సార్. ఇప్పుడు ఉచిత బస్సు, గ్యాసు, ఉచిత విద్యుత్తు, పోతే ఇప్పుడు మహాలక్ష్మి, ప్రతి ఒక్కటి ఇప్పుడు అనుకున్న కాడికి 6 గ్యారంటీలు అయిపోయినాయి. అని చెప్పని కూడా ఇంకా చాలా ఉన్నాయి. రేషన్ ఇప్పుడు అది సన్న బియ్యం అనేది చెప్పలేను, అది ఎజెండానే లేదు, అయినా కానీ సన్న బియ్యం ఇస్తారు.
సార్, మరి ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు పేదల నిరుపేదలకు ఏ విధంగా అందుతున్నాయి అంటారు?
అందరికీ మా ఊర్లో చూసుకున్నట్టు ఇప్పటికీ ఇల్లు లేనోనికి తప్ప ఇల్లు ఉన్నోనికి ఒక్కరు కూడా పెట్టలేదు. ఒక్క స్లాబ్ ఉన్న ఇంటికి కూడా పెట్టలేదు. అందరు కిరాయి ఇండ్లలో ఉంటారు, నిరుపేదలకే పెట్టేసినాం రేషన్ కార్డులు అయినా ఇండ్లైనా.
సార్, అదే ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గం కానీ ఈ రాష్ట్రం కానీ ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఆయన ఆధ్వర్యంలో జరుగుతుందంటారు?
అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది. ఇప్పుడు ఆయన ఏ శాఖకుండా కానీ ఆర్ఎన్బి అయితే ఇప్పుడు ఆయన వచ్చిన కాడ నుంచి విస్తృతం ప్రతిరోజు సమీక్షలు, ప్రతిరోజు ఏ చిన్న గుంత ఉన్నా ఇప్పుడు మాకు ఈ నుంచి చూడండి, ఇంతకుముందు మా నల్గొండ ఎట్లుండే, ఆయన కంచర్ల భూపాలరెడ్డి ఒక హైదరాబాద్ రోడ్డు తప్ప ఇంకో రోడ్డు పట్టుకున్న పాపాన పోలే. ఇప్పుడు మా మంత్రి గారు వచ్చిన తర్వాత ఆ నుంచి కలెక్టరేట్ కానీ ఈ రోడ్డు అయితే నడిచేటట్లు లేకుండా ఇక నల్గొండ నుంచి కనగలుకున్నది. ఇప్పుడు మన ఎట్లా కాలు మట్టి అంటే కూడా జరుగుతుంది, గింత గుంట లేదు ఏడ చూసినా.
సార్, గత ప్రభుత్వ హయాంలో వచ్చిన ధరడి పోవడం వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతం, భూభారతి చట్టం ద్వారా ఎలాంటి ఆ రెవెన్యూ సమస్యలు ఏ విధంగా తీరుతున్నాయి అంటారు ప్రజలకు, రైతులకు?
ఇప్పుడు ఉన్న సమస్యలు ఒక్కొక్కటి అయితే నెరవేర్చుకుంటూ పోతున్నాం సార్. ఇప్పుడు రెవెన్యూ సదస్సులు భూభారతి వచ్చిన తర్వాత ఇంతకుమున్న ప్రాబ్లమ్స్ మొత్తం క్లియర్ చేస్తున్నాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
గతంలో ఉన్న విఆర్ వ్యవస్థను తొలగించింది గత ప్రభుత్వం, ఇప్పుడు విఆర్ వ్యవస్థ తీసుకొస్తుంది ఈ ప్రభుత్వం, ఎట్లా ఉండబోతుంది?
తీసుకొస్తేనే మంచిగా ఉంటుంది సార్. విఆర్ వ్యవస్థ లేకుంటే లోకల్గా గ్రామ పంచాయతీలో ఏం జరుగుతుంది అనేది ఆర్ఐకి తెలియదు. ఆర్ఐలేమో వచ్చి విలేజ్లో విఆర్ఓ ఉంటేనే ఆ ఊర్లో సమస్య ఏందని తెలిసి ఉంటుంది, ఖచ్చితంగా ఆయనకు అవగాహన ఉంటుంది. అందువల్ల విఆర్ఓ వ్యవస్థ మంచిగా ఉంటుంది.
సార్, ఈ 2 లక్షల రుణమాఫీ కొంతమంది రైతులకు కాలేదని మా దృష్టి తీసుకొచ్చారు, అయ్యే అవకాశం ఉందా మిగతా?
అయితే సార్ ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇంతకుముందు ఆయన చేసిన అప్పుల కుప్పే మిగిలిపోయింది. ఒక్కొక్కటి ఏంటంటే వాళ్ళు సంసారం చక్కగా పెట్టుకున్నట్టు ఉండిలేవుడు సంసారం చేసుకోవచ్చినట్టు ఇప్పుడు 6 గ్యారంటీలతో పాటు చెప్పని కూడా కొన్ని చేసుకుంటూ పోతున్నారు. ఇప్పుడు అవి కూడా ఇస్తారన్నట్టు ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. 2 లక్షలు కూడా రుణమాఫీ కూడా అయిపోతాయి. వాళ్ళు ఏంటి సార్ ఇప్పుడు 10 సంవత్సరాల పరిపాలనలో 1 లక్ష రూపాయలు వాళ్ళు మాఫీ చేయలేకపోయారు. మరి వచ్చిన 6 నెలలనే ఇప్పటికీ దాదాపు 1,50,000 పైచీలకు పడ్డాయి కొంతమందికి.
సార్, ఇక్కడ ఈ మా దృష్టికి ప్రజలు తీసుకొచ్చిన సమస్య కొంచెం రోడ్డు ప్రమాదాలు బాగా జరుగుతున్నాయి అంటున్నారు. ఇంకోటి ఇసుక ట్రాక్టర్ల వల్ల కూడా చాలా ఇబ్బంది అవుతున్నాయి ప్రజలు మా దృష్టికి వచ్చారు సార్. ఏమన్నా అక్కడ ఏమన్నా సిగ్నల్స్ కానీ అవి ఏర్పాటు చేసే అవకాశం ఉందంటారా?
ఇప్పటికీ అన్ని జీబ్రా లైన్స్ చేసారు సార్. రోడ్డు మంచిగా అయిపోయి నీట్ ఏమైందంటే రోడ్డు సాఫ్ ఉంది కాబట్టి కొంచెం స్పీడ్ ఎక్కువ అవుతున్నాయి వాహనాలు. ఇసుక ట్రాక్టర్ల వల్ల ఏ ప్రాబ్లం, ఇసుక ట్రాక్టర్ కాకపోతే ఏంటంటే మా మండలం నుంచి ఇసుక నల్గొండకి ఎక్కువ సప్లై ఉంటుంది. Parvathagiri reach, Boinpally reach, Lingoda reach, Kanagal reach, దాదాపు ఒక 1000, 1100 బండ్లు ఉంటాయి. సరే అవి కూడా ఆల్టర్నేట్ 1 by 1 పెడుతున్నారు. ఈ ట్రాక్టర్లతో పెద్ద ప్రాబ్లం లేదు, కానీ రోడ్డు నీట్గా ఉండబట్టి జర వేగం ఎక్కువ పోయి రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి.
ప్రమాదాలు బాగా అవుతున్నాయి,
వాటి కూడా జీబ్రా లైన్స్ వేసిర్రు ఆడాడ టర్నింగ్లలో.
సిగ్నల్స్ ఏర్పాటు చేయాలంటారు సార్ ముందే, అంటే ఆ ఊరుకు ఎంట్రన్స్లోనే అక్కడనైనా ఇక్కడైనా కూడా.
సార్ చెప్తాం సార్, మా మంత్రి గారి దృష్టి కూడా తీసుకుపోతాం. ఇది తీసుకుపోయి ఇట్లా సంగతి ఇట్లా అవుతుంది, యాక్సిడెంట్లు అవుతున్నాయి, యాక్సిడెంట్లు కాకుండా చూసుకోమని చెప్పి చెప్తాం.
సార్ ఈ సర్పంచుల కాలం మూసి కూడా దాదాపు 20 ఏళ్ళు కావస్తుంది. స్పెషల్ ఆఫీసర్ల పాలన అంటే స్పెషల్ ఆఫీసర్లు మా దగ్గర ఫండు లేదు, వాహనాల ఖర్చులు కూడా వెళ్ళే పరిస్థితి లేదంటారు. కేంద్ర నిధులు లేదు, ఇప్పుడు రాష్ట్ర నిధులు లేదు. ఎక్కడ జాప్యం జరిగి ఎందుకు ఎలక్షన్లు కొంచెం లేట్ అవుతుందని అంటారు?
ఎలక్షన్లు అంటే అప్పుడు ఫస్ట్ పెట్టగానే ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత సంవత్సరం కాలంలోనే ఎంపీ ఎలక్షన్లు పెట్టారు. ఆ నుంచి కొద్దిగా కాలయాపన జరిగింది. మొన్న రీసెంట్గా పెడదాం అనేసరికి ఆ 42 రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత మేము ఎలక్షన్ పోవడం అనేది అని ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారమే ఇప్పుడు వీళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేసి సెంట్రల్కి పంపారు. వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదిస్తే ఏమంటే పెట్టేస్తామని చూసి అది కూడా స్పెషల్ జీవో పెట్టి పెడతామంటారు సార్. అవుతుంది వచ్చి ఈ నెల 2 నెలల లోపల
సార్ ఈ 42% బీసీ రిజర్వేషన్ ద్వారా బీసీలకు న్యాయం జరుగుతుంది అంటారు?
ఖచ్చితంగా జరుగుతుంది సార్. నేను ఇంతకుముందు 42 రిజర్వేషన్ లేదు, ఇప్పుడు రిజర్వేషన్ ఉందంటే ఖచ్చితంగా రిజర్వేషన్ ఉన్న కాడ ఇవ్వాల్సిందే. 42 రిజర్వేషన్ బీసీలు తక్కువ ఉన్న కాడ కూడా ఇప్పుడు ఆ రిజర్వేషన్ లేని కాడ బీసీలు ఎక్కువ ఉన్నారు ఆడ కూడా వస్తుంది కదా సార్. ఇప్పుడు 42 అంటే ఎక్కువనే రావచ్చు. ఇంకా
సార్ ఈ గ్రామంలో ప్రధాన సమస్య అంటే కుక్కల బెడద, కోతుల బెడద ఉందంటున్నారు. జర వాటి నుంచి
ఉన్నది సార్, కుక్కల బెడద ఉంది, కోతుల బెడద ఉంది, దానికి
ఆ బెడద నుంచి కొంచెం మమ్మల్ని అంటే గత ప్రభుత్వంలో ఏం న్యాయం జరగలేదు, ఈ ప్రభుత్వంలో న్యాయం జరగాలి ప్రజలు వేడుకుంటున్నారు సార్. ఇది అయ్యే అవకాశం ఉందంటారు
ఉన్నది సార్. అది కుక్కల బెడద కోతుల బెడద అయితే వాస్తవమే సార్. అదే మరి ఇక కలెక్టర్ గారు ఇంతకుముందు ఇప్పుడు అదేంది యానిమల్ ఏదో యాక్ట్ కింద కుక్కలు చంపుతా నేరం అని చెప్పేసి కుక్కలు చంపనీయట్లేరు. మరి దానికి ప్రత్యేక జీవో తీసుకొచ్చి ఆ కుక్కలు చంపించే ఏర్పాటు మరి గవర్నమెంట్ ఏం ఆలోచిస్తో కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకొస్తాం మేము.
సార్. ప్రజలు కూడా బెల్ట్ షాపులు నియంత్రణ చేయాలంటారు. ఏ ప్రభుత్వాలు కూడా బెల్ట్ షాపులు నియంత్రణ చేయలేకపోతున్నారు, నియంత్రణ చేయాలంటున్నారు. ఎన్నో కుటుంబాలు కూడా కొంచెం అక్కడ అటువైపు బానిసలయ్యే అవకాశం ఉంది అని ప్రజలు మా దృష్టి తీసుకున్నారు. ఇది కూడా అమలయ్యే అవకాశం ఉందంటారు. పక్కన నియోజకవర్గం మునుగోడులో కొంచెం బెల్ట్ షాపులు నియంత్రణ చేశారు రాజగోపాల్ రెడ్డి గారు. ఇక్కడ కూడా అన్ని నియోజకవర్గాలు కూడా ఇట్లా పాటిస్తే బాగుంటుందని ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు సార్. ఇది అయ్యే అవకాశం ఏమైనా కనిపిస్తుంది అంటారా
తీసుకొస్తేనే మంచిది సార్. ఎందుకంటే ఉండి 7 సంవత్సరాలకి ఆయన పొద్దుకులు పోతే మా అంటే 500 సంపాదిస్తే 200 రూపాయలు దానికే పోతున్నాను అనేది ప్రజలకు ఉన్నది సరే. మేము కూడా మా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. పక్క నియోజకవర్గంలో ఎట్లా జరిగిందో మన నియోజకవర్గంలో కూడా అట్నే డెవలప్ చేయాలని చెప్పేసి కోరుతాం మంత్రి గారిని.
సార్? యువత కూడా బాగా డ్రగ్స్కు గంజాయికి అలవాటు పడి జీవితాలే చిన్న భిన్నం. ఏ ఒక్క ప్రభుత్వాలు కూడా ఉపాధి కల్పన విఫలమవుతున్నాయి. యువతలో మార్పు రావాలన్నా యువకుల్లో ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించాలంటే ప్రభుత్వాలకు ఒక సీనియర్ నాయకుడు ఏం సూచన చేస్తారు మీరు?
డ్రగ్స్ అంటే డ్రగ్స్ మీద ఇప్పుడు వాస్తవానికి గంజాయి మీద ప్రభుత్వము పోలీసు వారు నిరంతర నిఘా పెడుతున్నారు. అయినా కానీ ఎక్కడి నుంచి ఒక్క నుంచి వస్తుంది సార్. వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు అందరికీ మానవత్వం మన ప్రతి సమాజంలో రావాలి సార్. అది వ్యతిరేకత అనేది ప్రతి ఒక్కరు రెస్పాన్సిబుల్ తీసుకొని సరే ఈడ ఒకరిని తప్పు చేస్తున్నారంటే తప్పును తప్పు అని చెప్పేసి ప్రభుత్వం దృష్టి తీసుకుపోతే వాళ్ళు చర్యలు తీసుకుంటారు, కట్టుబడి అవుతుంది.
సార్ త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఓటు అనేది పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో మనికో అమ్ముకోవడం జరుగుతుంది. పార్టీలు కూడా ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. ఈ ప్రలోభాల నుంచి బయటపడాలంటే ఓటర్లలో చైతన్యం రావాలంటారా, పార్టీల్లో మార్పు రావాలంటారా?
సార్, ఇంతకుముందు ప్రాచీన కాలం సార్, మొన్నటిదాకా జమాన్లో ఏం జరిగిందంటే జనాలకు అవగాహన లేదు, క్వార్టర్కు నోటుకు అమ్ముడు పోయారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు చదువుకురు, ఎడ్యుకేషన్ బాగుంది, అందరు తెలివిలు వచ్చినాయి. ఎవరికి ఓటేయాలి, ఎవరికి వేయకూడదు, అభివృద్ధి ఎవరు చేస్తారు, ఎవరు చేయలేదు అనేది జనాలకు మొత్తానికి అవగాహన వచ్చింది. వాళ్ళకి తెలిసి ఉంది ఎవరికి వేయాలి ఎవరికి వేయకూడదని. వాళ్ళు ఖచ్చితంగా అభివృద్ధి ఎవరైతే చేస్తారో వాళ్ళకే పట్టం కడతారు.
సార్, ఏ వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామం కానీ జిల్లా కానీ రాష్ట్రాలు దేశం అభివృద్ధి చెందుతారు, ఎలాంటి వ్యక్తిని ఎన్నుకోవాలంటారు?
చదువుకున్న వ్యక్తిని ఎన్నుకోవాలి, నిస్వార్థ పరుని ఎన్నుకోవాలి.
సార్, అధిష్టానం మీరు గుర్తించి మీకు అవకాశం కల్పిస్తే మీరు చేసే అవకాశం ఉందంటారా? పోటీ చేసే అవకాశం.
తప్పకుండా మంత్రి గారు ఉండి చేయమని చెప్తే తప్పకుండా చేస్తాం సార్.
సార్, మీ దగ్గర ఏమైనా సమగ్ర ప్రణాళిక ఉంది ఈ గ్రామ అభివృద్ధిని మౌలిక సదుపాయాలు తీర్చిదిద్దడం మీ దగ్గర ఏమైనా సమగ్రమైన?
ప్రణాళిక అంటే ఉంటుంది సార్, మేము చేసుకుంటూ పోతుంటే సమస్య ఉందంటే సమస్యను క్లియర్ చేయాలి. ఇప్పుడు మనం ఎన్నుకున్న తర్వాత ప్రజలు ఎన్నుకున్న తర్వాత ప్రజలు సేవ చేయడమే మన లక్ష్యం.
సార్
సార్, ఇక్కడ ఇసుక రవాణాలో లైసెన్స్ లేని ట్రాక్టర్లు, లైసెన్స్ లేని డ్రైవర్లు తిప్పుతున్నారని చెప్పేసి కొంతమంది మా దృష్టికి తీసుకొచ్చారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం? ఒకవేళ అట్లాంటి నిజమైతే వాళ్ళ పైన మీరు ఎలాంటి చర్యలు చేపట్టారు?
లేదు సార్, ఇప్పుడు ఇదేంది మన ఇసుక వాహనము ఎంఐవి ఇప్పుడు ఏ మైనింగ్ వాళ్ళు ఏం చేసిరంటే ట్రాక్టర్కి ఈవెన్ పొల్యూషన్ కార్డు లేకున్నా కానీ ఇసుక బుకింగ్ రాదు సార్. ప్రతి ఒక్క పేపరు కరెక్ట్గా ఉన్నాయి, ఉన్న వాళ్ళకే బుకింగ్లు వస్తాయి, లేని వాళ్ళకి ఇంతకుముందు ఉండే ఏది ఆన్లైన్ లేకముందు లైసెన్స్ లేకుండా నడిచింది, నీకు బండి పేపర్ లేకుండా నడిచినాయి, ఇన్సూరెన్స్ లేకుండా నడిచింది, ఫిట్నెస్ లేకుండా నడిచింది. ఇప్పుడు అన్ని ఫోర్స్లో ఉంటేనే నీకు ఆన్లైన్ నడుస్తుంది, లేకుంటే అది బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారు. ఏమంటే నీకు ఆన్లైన్ బుకింగే రాదు సార్. అందరికీ ఉన్నాయి, అందరికీ సక్రమంగా ఉన్నాయి, పేపర్లు అన్నీ కరెక్టే ఉన్నాయి.
సార్, ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి రవాణా జరుగుతుంది? అంటే ఇందిరమ్మ ఇండ్లకా, ఇంకేదైనా అభివృద్ధి కార్యక్రమాలకైనా సరే?
ఇందిరమ్మ ఇండ్లకు ప్రత్యేక పోర్టల్ పెట్టారు సార్ ఎండి ఆఫీస్లో. ఇప్పుడు ఎండి ఆఫీస్లో బుక్ చేసుకోవచ్చు ఇందిరమ్మ ఇండ్లకి. ఒక ఇంటికి వచ్చేసి 8 ట్రిప్పులు ఇచ్చేసారు. ఇప్పుడు ఏమైనా ఈ కమర్షియల్ నల్గొండ వాళ్ళు మామూలుగా కమర్షియల్ పర్పస్ వాడుకునే వాళ్ళు ఆన్లైన్ బుక్ చేసుకుంటారు. అవి మెసేజ్ వీళ్ళ ట్రాక్టర్ వాళ్ళకి వచ్చేస్తే వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ఇందిరమ్మ ఇండ్లకు సపరేట్ యాప్ చేసిరు, బుకింగ్ ఎండి ఆఫీస్లో పెట్టింది. ఒక ఇల్లుకి వచ్చేసి 8 ట్రిప్పులు వస్తున్నారు సార్.
అంటే ప్రతి ఇంటికి 8
8 ట్రిప్పులు ఏది ఖర్చులకు కానీ తీసుకుంటారు అంతేగాని గవర్నమెంట్ ఏం రూపాయి తీసుకోవట్లేదు సార్. దాంట్లో labour charge, driver charge, diesel charge తీసుకుంటారు కానీ గవర్నమెంట్ దాంట్లోకి రూపాయలు తీసుకోవట్లేదు
సార్
కొంచెం యూరియా కొరత ఉందని చెప్పి
లేదు సార్.
రైతులు ఇదే
అది కూడా అయిపోయింది సార్, నిన్న వచ్చేసింది యూరియా, ఈ నుంచి ఇక సరిపోని యూరియా ఉన్నది.
సార్, ఫైనల్గా మీ గ్రామ ప్రజల ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు రేపు వచ్చే ఎలక్షన్ల స్థానిక ఎన్నికలు?
పర్వతగిరి గ్రామ ప్రజలకు ముఖ్య విన్నపం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో అభివృద్ధి జరిగింది. రేపు జరగబోయే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అత్యధిక మెజార్టీ ఓట్లు వేసి గెలిపించగలని ప్రార్థన.
సరే, ఇప్పుడు ఈ టెంపుల్ గురించి ఊరికేమన్నా అభివృద్ధి చెందుతా సార్?
ఇప్పుడు దర్వేశిపురం
టెంపుల్ నుంచి ఉపాధి జరుగుతుంది సార్ మా దగ్గర. ఇప్పుడు కుల వృత్తులకు ప్రతి కుల వృత్తికి చాకలి వారు, మంగళవారు, ఎస్సీ, మాదిగ హరిజనులు వాళ్ళందరికీ ఉపాధి జరుగుతుంది. మా దగ్గర నుంచి కూడా కొంతమందికి ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. దాదాపు ఇప్పుడు అది మా ఊరికి దర్వేశ్వరం ఉమ్మడి గ్రామ పంచాయతీలు ఉన్నది. ఆ ఉమ్మడి గ్రామ పంచాయతీలో వాళ్ళ ఊర్లో ఒక 10-20 మందికి ఉపాధి హామీ కలిగింది, ఉపాధి కలిగింది. మా దగ్గర ఉన్న వాళ్ళకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. దాని మీద
కమిటీ సభ్యులు కూడా ఈ ఊరు నుంచి ఎంతమంది ఉన్నారు?
ఈ ఊరు నుంచి ఒక 6 ఉంటారు, అక్కడి నుంచి ఒక 6 ఉంటారు సార్. చైర్మన్ ఒకరికి పోతుంది, ఒక టర్మ్ ఓలా పోతుంది. ఒకటి ఇప్పుడు ఈ ప్రజెంట్ దర్వేశ్వరం ఉంది, నెక్స్ట్ టర్మ్ మాకు వస్తుంది, 1 by 1 అనమాట.
ఓకే సార్, ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చినాక టెంపుల్ డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది?
టెంపుల్ డెవలప్మెంట్ సారు మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి అయిన తర్వాత ఫస్ట్ ప్రమాణ స్వీకారం రోజు, చైర్మన్ ప్రమాణ స్వీకారం రోజే వాళ్ళ ఎండోమెంట్ నుంచి పిలిపించిండు. పిలిపించి ఆ మొత్తం టెంపుల్నే వెనకకు మార్చేసి డెవలప్ చేయాలనేది దాదాపు ఒక 5-6 కోట్ల అంచనాతోని ఎస్టిమేషన్ కూడా వేయడం జరిగింది. త్వరలో నా పనులు కూడా స్టార్ట్ చేస్తామని చెప్పారు.
సార్, ఇప్పుడు ఆలయానికి వచ్చే ఆదాయం మీ గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఏమైనా తోడ్పాటు అందుతుందంటారా?
ఆదాయం నుంచి ఏముండదు సార్, ఉపాధి హామీ అయితే జరుగుతుంది సార్. ఆదాయము ఎండోమెంట్లనే ఉంటుంది, టెంపుల్ టెంపుల్నే ఉంటుంది, ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. మా ఊరు నుంచి ఉపాధి హామీ కులవృత్తులకు ఉంటుంది. ఇంతో అంత ఆడ పని చేసుకుంటే కొంత ఉపాధి కలుగుతుంది.
అంటే గ్రామ పంచాయతీకి సపరేట్ మీకు ఏం రాదు?
ఏముండదు సార్, గుడి టెంపుల్ నుంచి ఏముండదు, దర్శనము ఉండదు, మా ఊరికి ఉండదు. టెంపుల్ నుంచి వచ్చే ఆదాయంలో మాకేముండదు, కాకపోతే ఉపాధి జరుగుతుంది మాకు అంత.
Okay sir, thank you sir.
Thank you.
చూస్తూనే ఉండండి మీ తెలుగు TV.